బక్రీద్ పండుగను కన్నుల పండుగ శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవడం కోసం పోలీస్ శాఖ తరపున తగిన బందోబస్తును ఏర్పాటు చేస్తున్నట్లు నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. బక్రీద్ పండుగకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సంబంధిత ప్రభుత్వ విభాగాల ఉన్నతాధికారులతో సమన్వయం ఏర్పాటు చేసుకుని తగిన ఏర్పాట్లు చేయనున్నామని ఆయన స్పష్టం చేశారు. ఈ నెల పదిహేడవ తేదీన నిర్వహించనున్న బక్రీద్ పండుగను పురస్కరించుకొని సాలార్జంగ్ మ్యూజియంలో గురువారం వివిధ ప్రభుత్వ విభాగాల ఉన్నతాధికారులు, మత పెద్దలు, ప్రజాప్రతినిధులు, పోలీసు ఉన్నతాధికారులతో కలిసి సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ విద్యుత్, జలమండలి, జీహెచ్ఎంసీ, పోలీస్ తదితర ప్రభుత్వ విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. పండుగ సందర్భంగా అన్ని వర్గాల వారు విధి నిర్వహణలోని తమ పోలీస్ సిబ్బందితో పూర్తిగా సహకరించాలన్నారు. చట్టాన్ని ఎవరూ తమ చేతుల్లోకి తీసుకోవడానికి వీల్లేదన్నారు. అందరి సహాయ సహకారాలతో బక్రీద్ పండుగను శాంతియుతంగా ఆనందోత్సాహాల నడుమ పూర్తి చేద్దామన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో నగర అదనపు police commissioner law and order Vikram Singh Mann, C R head quarters అదనపు police commissioner V Satyanarayana, G H M C incharge commissioner Amrapali తదితరులు పాల్గొన్నారు.